ధ్యానం అంటే ఏమిటి? ధ్యానం అంటే మన మనసుని ప్రస్తుత క్షణంలో నిలిపి ఆలోచన స్థితి నుంచి ఆలోచన రహిత స్థితికి మార్చుకొని అంతర్ముఖంగా మనస్సును, శ్వాసను లేదా ఏదైనా ఒక దృష్టి బిందువును ప్రశాంతంగా గమనించడం. ధ్యాన సమయంలో చాలామంది ఒక విచిత్రమైన అనుభవాన్ని ఎదుర్కొంటారు. అదే శరీరం ఊగడం. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? ధ్యానం చేయాలని కళ్ళు మూసుకొని కూర్చుంటే మీ శరీరం ముందుకి, వెనక్కి లేదా పక్కకి ఊగుతున్నట్లు జరుగుతుంది. ఇది మీకు మాత్రమే కాదు, ఎంతోమంది ధ్యాన సాధకులకు సంభవించే ఒక సహజమైన ప్రక్రియ. అసలు ఇలా ఎందుకు జరుగుతోంది? దీని వెనుకున్న అసలు కారణాలేంటి? ఈ ప్రశ్నలకు జవాబు తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. మనలో చాలామంది బ్రహ్మ ముహూర్తంలో ధ్యానం చేసే సమయంలో వారిలో అంతరంగంగా, బాహ్యంగా రకరకాల అనుభవాలు కలుగుతూ ఉంటాయి. ఆ అనుభవంలో ఒకటి మన శరీరం లేదా మన తల తానంతట అదే ఊగడం. ధ్యానం చేసే సమయంలో మన శరీరం లేదా మన తల ఎందుకు ఊగుతుందో చాలామందికి అర్థం కాదు. కొద్ది రోజులు ధ్యాన సాధన చేసిన తరువాత తన శరీరం, తల తానంతట అదే ఊగుతూ ఉంటుంది. దీనిని కొంతమంది ఏమనుకుంటారు అంటే, నేను ఎక్కువసేపు కూర్చొని ఉండటం వలన నా తల, నా శరీరం ఊగుతుంది అని అనుకుంటారు. కానీ దానికి కారణం అది కాదు. ఇలా ఊగడం వెనుక కొన్ని రకాల ఆధ్యాత్మిక కారణాలు ఉన్నాయి. ధ్యానం అనేది ప్రధానంగా శ్వాస మీద ఆధారపడి ఉంటుంది. అయితే మనం ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెడతామో అది చిన్న చిన్నగా నిదానమైపోతుంది. మీరు శ్వాసను గమనించడం మొదలు పెట్టగానే అది చిన్నగా నెమ్మదైపోతుంది. ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి, శ్వాసల సంఖ్య తగ్గిపోతుంది. ఒక నిమిషానికి 14-15 సార్లు శ్వాస జరుగుతూ ఉంటుంది. తర్వాత ఒక 5 నిమిషాలు గడిచేసరికి అది 13-14 సార్లు జరుగుతుంది. ఇంకో 5 నిమిషాలకి 9-10 సార్లు ఇలా తగ్గుతూ ఉంటుంది. ఇలా శ్వాస తీసుకునే సంఖ్య తగ్గిపోతూ ఉన్నప్పుడు శ్వాస తీసుకునే లోతు కూడా తగ్గిపోతూ ఉంటుంది. మొదట్లో శ్వాస తీసుకునేటప్పుడు కొంతవరకు వెళ్తుంది, తరువాత ఛాతి వరకు వెళ్తుంది, ఆ తరువాత గమనించకుండా ఉంటే గొంతు వరకు వెళ్తుంది. తరువాత చిన్న చిన్న కదలికలు మొదలవుతాయి.
ఎప్పుడైతే ఇది నిదానమైపోతుందో అప్పుడు మన బ్రహ్మరంధ్రం ఉత్తేజితం అవుతుంది. అంటే పని చేయడం మొదలు పెడుతుంది, యాక్టివేషన్లోకి వస్తుంది. అది పని చేయడం మొదలుపెట్టి ఈ ప్రకృతిలో ఉన్న అపారమైన విశ్వశక్తి, అది కాస్మిక్ ఎనర్జీ, మన శరీరంలోనికి ప్రవేశించడం మొదలు పెట్టగానే ఆ శక్తి మన శరీరం అంతటా తిరుగుతూ ఉంటుంది, రొటేట్ అవుతూ ఉంటుంది. ఏ శక్తి మన శరీరంలోనికి రానంత వరకు మన యొక్క శరీరం అనేది నిశ్చలంగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ బ్రహ్మరంధ్రం నుండి మన శరీరంలోనికి కాస్మిక్ ఎనర్జీ ప్రవహిస్తుందో, కాస్మిక్ ఎనర్జీ మన శరీరంలో ఉన్న ప్రతి భాగానికి, ప్రతి కణానికి చేరుతుంది, నిండిపోతూ ఉంటుంది. అందుకే చెప్తారు, ధ్యానం చేయడం ద్వారా మన శరీరంలో ఉన్న రోగాలు నయమైపోతాయని చెప్తారు. ఇలాంటి ప్రక్రియ జరిగినప్పుడు మన శరీరం ఊగుతూ ఉంటుంది. ఇంతవరకు క్లియర్గా అర్థమైంది కదా? ఓకే. అసలు ధ్యానం ఎందుకు చేయాలి? మనస్సు ఎప్పుడూ గతం మరియు భవిష్యత్తులో తిరుగుతూ ఉంటుంది. అంటే గడిచిపోయిన జ్ఞాపకాలు లేదా జరగబోయే సంఘటనల గురించి అనుకుంటూ బాధపడుతూ ఉంటుందన్నమాట. ధ్యానం అనేది మనల్ని ప్రస్తుతంలోకి తీసుకొస్తుంది. దాని ద్వారా ఒత్తిడి తగ్గి శాంతి పెరుగుతుంది, లోతైన ఆత్మజ్ఞానం కలుగుతుంది. ధ్యానం అనేది ఎందుకు చేయాలో తెలుసుకున్నాం. ధ్యానం చేయడం వల్ల ఉపయోగాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మానసిక ప్రశాంతత కలుగుతుంది, ఒత్తిడి అనేది తగ్గిపోతుంది, మన యొక్క దృష్టి కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, భావోద్వేగాలు అనేవి సమతుల్యమవుతాయి, సృజనాత్మకత పెరుగుతుంది, నిద్ర నాణ్యత మెరుగవుతుంది, రక్తపోటు తగ్గుతుంది, హృదయానికి ఎంతో మేలు, సహజం, క్షమాభావం పెరుగుతాయి, మన యొక్క ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, చిన్న చిన్న విషయాలకు కూడా కృతజ్ఞతాభావం వస్తుంది. ఓ, ఇది వినగానే ధ్యానం చేయడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయా అనుకున్నారు కదా. ఓకే, ధ్యానం చేసే పద్ధతులు ఎన్ని రకాలు ఉన్నాయి? ప్రధానంగా 5 రకాలు ఉన్నాయి. వాటిలో మొదటిది శ్వాస ధ్యానం, బ్రీత్ అవేర్నెస్ meditation. రెండవది మంత్ర ధ్యానం, మంత్ర meditation. 3 mindfulness meditation, mindfulness. 4 దృశ్య ధ్యానం, విజువలైజేషన్. 5 ప్రేమ కరుణ ధ్యానం, లవింగ్ కైండ్నెస్ meditation. ఈ 5 ధ్యాన పద్ధతుల్లో మనకు ముఖ్యమైనది ఏది? శ్వాస ధ్యానం చాలా అతి ముఖ్యమైనదండి. దీన్నే బ్రీత్ అవేర్నెస్ meditation అంటారు. ఇది ఎప్పుడైనా ఎక్కడైనా చేయవచ్చు. ప్రత్యేకమైన మంత్రాలు ఏమీ అవసరం లేదు. మనసు చెదిరితే మళ్ళీ శ్వాసపై దృష్టి పెట్టాలి.
ధ్యానం చేసే సమయంలో ఏదైనా ముద్ర వేసుకొని చేయాలా లేక ఏ విధంగా చేయాలని కొంతమందికి డౌట్ అయితే ఉంది. వారి కోసం ముద్ర అనేది తప్పనిసరి అయితే కాదు, కానీ జ్ఞానముద్ర అని ఒకటి ఉంది. జ్ఞానముద్ర అంటే చేతి బొటన వేలు మరియు చూపుడు వేలు కలపడం, ఇది జ్ఞానముద్ర. ఈ ముద్రని సాధారణంగా వాడతారు. ఈ ముద్రలు వేయడం వల్ల ఎనర్జీ సర్క్యులేషన్ని సమతుల్యం చేస్తాయన్నమాట. ఓకే, అద్భుతమైన ప్రశ్న. ఇప్పుడు ధ్యానం చేయడం వల్ల నిజంగా కాస్మిక్ ఎనర్జీ మన లోపలికి అనేది వస్తుందా రాదా? శాస్త్రీయంగా చెప్పాలంటే ధ్యాన సమయంలో శరీరం ఆక్సిజన్ సరఫరా, బ్రెయిన్ వేవ్స్, నర్వస్ సిస్టమ్ సమతుల్యమవుతాయి. కాస్మిక్ ఎనర్జీ అని పిలిచేది అదేదో కొత్తది కాదండి. అది మన శరీరానికి నూతన ఉత్సాహం, స్పష్టత, ప్రశాంతతనిచ్చే ఒక అద్భుతమైన అనుభూతినే మనం కాస్మిక్ ఎనర్జీ అంటాము. ఆ ఎనర్జీని పొందడం ధ్యానం ద్వారా సాధ్యమే. ఇది మంత్రం కాదు, మనలోని శక్తిని సమతుల్యం చేయడమే. ఓకే, ధ్యానం ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, ఎంతసేపు చేయాలి అని కొంతమందికి డౌట్ ఉంది. ఉదయం సూర్యోదయానికి ముందు చేస్తే ఉత్తమం. కానీ సమయం వీలు కాకపోతే మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు చేసుకోండి. ఎక్కడ చేయాలంటే ఏదైనా ప్రశాంతమైన ప్రదేశం, సపరేట్ గది లేక పార్క్ లేక మేడ మీద, ఇలాంటి ప్రశాంతమైన వాతావరణాన్ని ఎంచుకుంటే మంచిది. ఎంతసేపు చేయాలంటే ప్రారంభంలో 5 నుంచి 10 నిమిషాలు, తర్వాత 20 నుంచి 30 నిమిషాలు ఇలా పెంచుకుంటే సరిపోతుంది. ధ్యానం చేసి ఎవరైనా గొప్పవాళ్ళు అయ్యారా? ఈ ప్రశ్నకు సమాధానం మనందరికీ మోస్ట్లీ తెలిసే ఉంటుంది. గౌతమ బుద్ధుడు ఈ ధ్యాన సాధన ద్వారా సంపూర్ణ సిద్ధి, సంపూర్ణమైన జ్ఞానాన్ని పొందారు. శ్రీ రామకృష్ణ పరమహంస, వివేకానంద ఆధ్యాత్మిక శక్తిని పొందారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలామంది ఉన్నారండి. ఈ ధ్యానాన్ని మగవారు, ఆడవారు, పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరూ చేయవచ్చు. ఈ ధ్యాన సాధనకి వయస్సు, లింగం, కులం, మతం ఇలాంటి ఏ సంబంధం లేదు. చిన్న పిల్లలకు 5 నిమిషాలు సరిపోతుంది, పెద్దలైతే ఎక్కువసేపు చేసుకోవచ్చు. ఈ ధ్యాన సమయంలో మన యొక్క ప్రవర్తన అనేది ఏ విధంగా ఉండాలి? శరీరం సడలించి నేరుగా కూర్చోవాలి. అడ్డంకులు లేకుండా ఫోన్ నోటిఫికేషన్స్ ఆఫ్ చేయాలి. బలవంతంగా వస్తున్న ఆలోచనలను ఆపకూడదు, సాక్షిగా గమనించాలి. నెమ్మదిగా దృష్టిని మళ్లించాలి. ధ్యానం అనేది ప్రత్యేకమైన మతపరమైనదైతే కాదు. ఇది మనసు, శరీరం, ఆరోగ్యానికి అవసరమైన ఒక లైఫ్ స్కిల్. రోజుకు కొన్ని నిమిషాలు కేటాయిస్తే స్పష్టత, శాంతి, ఉత్సాహం ఇవన్నీ సహజంగా మన జీవితంలోనికి వస్తాయి. రోజు కొన్ని నిమిషాలు క్రమం తప్పకుండా చేస్తే ఫలితాలు స్పష్టంగా కనపడతాయి. ధ్యానం అయిపోయిన వెంటనే లేచి పనిలో పడిపోకండి. 1-2 నిమిషాలు కళ్ళు నెమ్మదిగా తెరిచి ఆ అనుభూతిని ఆస్వాదించండి. ఇలా చేస్తే పీస్ఫుల్నెస్ స్టేట్ ఎక్కువసేపు ఉంటుంది. ప్రతిరోజు ధ్యానం చేస్తే మనసు లోపల ఉన్న దైవిక శక్తి, డివైన్ ఎనర్జీని మనం గుర్తించగలుగుతాము. ఓకేనా? హ్యాపీగా చేసుకోండి, రిజల్ట్ను ఆస్వాదించండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ యొక్క ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం మా ఆకర్షణ శక్తి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఓకేనా? Thank you, thank you so much.